Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల జిల్లాలో మానవతా సేవను ప్రధాన లక్ష్యంగా తీసుకుని స్వచ్ఛంద సంస్థ సభ్యులు పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. తాజాగా ఏరియా ప్రభుత్వ వైద్యశాలను రోగుల కోసం 2 గ్లేజర్లను అందజేశారు. చలికాలంలో రోగులు ఇబ్బంది పడకుండా వేడి నీరు అందించనున్నారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థ సభ్యులు మరియు వైద్యశాల డాక్టర్లు పాల్గొన్నారు.
గవర్నమెంట్ బాపట్ల ఏరియా హాస్పిటల్కి 10 లీటర్ల 2 వేడి నీళ్ళ కోసం 2 గ్రేజర్లు ఇవ్వడం జరిగింది. నిన్న వచ్చిన వార్తా కథనం ఆధారంగా అక్కడ ఇబ్బంది ఎదురవుతుంది, చిన్నపిల్లల ఇబ్బంది ఎదురవుతుంది అన్న ఉద్దేశంతో మా స్వచ్ఛంద సంస్థ మానవతా స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ రోజున మా పెద్దలు, స్వచ్ఛంద సంస్థ పెద్దలు, మరి మేమందరం కలిసి వచ్చి డాక్టర్ గారికి ఇవి అందజేయడం జరిగింది. మాకు ఈ అవకాశాన్ని కలిగించిన డాక్టర్ గారికి ధన్యవాదాలు.
గీజర్లు మాటసాని బాలాజీ గారు స్వచ్ఛంద సంస్థ నుంచి ఈ గీజర్లు బహుకరించారు. ఈ సందర్భంగా చాలా సంతోషంగా ఉంది మాకు. ఆయన ముందుకొచ్చి మానవతా సంస్థ నుంచి ఇట్లా గీజర్లు బహుకరించడం అవసరాన్ని గమనించి.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ గ్రామాల్లో సంక్రాంతి సమయంలో మహిళలు చకినాలు తయారు చేస్తుంటారు. గ్రామాలలో కుటుంబాలు అందరూ కలిసి రోజుకొక చొప్పున చకినాలు చేసుకుంటారు. చకినాలు పండుగ సంబరం కంటే కోతుల బాధ ఎక్కువ ఉందని మహిళలు వాపోతున్నారు. కోతులతో చాలా ఇబ్బంది ఉందని అధికారులు పట్టించుకోవాలని వాపోతున్నారు.
రెండు చెద్దర్లు ఉన్నాయి, గంజులు గింజులు అన్ని కూడా మా ఏమంటే
సకినాలు చేద్దామంటే చేసుకున్న తందుకు భయం పడుతుంది. ఆ కోతులకు కావాలంటేనే సకినాలు చేసుకున్నాడు, లేకపోతే లేదు. అవి ఎత్తుకపోతాయో ఏం ఆగం చేస్తాయో అని భయం పడుతుంది. కోతులు బాగా ఘోరం చేస్తున్నాయి, మనిషి ఉండంగా కూడా చూస్తున్నాయి. కోతుల మీద పడుతున్నాయి, గీరుతున్నాయి. పిల్లగాళ్ళ చేతిలో ఏది ఉంటే అది ఎత్తుకపోతున్నాయి. పిల్లగాళ్ళు భయపడుతుండ్రు.
వీటిని
వీటిని తీసుకుపోండి.
ఇక్కడ మాకు కోతుల బెడద చాలా ఉంది. ఇప్పుడు మాకు సంక్రాంతి సకినాలు చేసుకోవాలి. సకినాలు చేసుకోవాలంటే కనీసం ఇంట్లో ఒక 5-6 ఉండాలి. అందులోనూ మగవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. మగవాళ్ళు లేకపోతే ఆ సకినాలు అనేటివి కానే కావు. సంక్రాంతి అంటేనే సకినాలు ఫేమస్, కానీ ఇక్కడ కోతులే ఫేమస్ అయిపోయినాయి మా సకినాల కంటే.